హాయ్ అండి, నమస్తే. Welcome to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో semiya payasam ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసి నేర్చుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని బాగా వేయించుకోండి. బాగా దూరగా వేగిన జీడిపప్పు, ఎండు ద్రాక్షని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ ఘీ యాడ్ చేసుకొని ఒక కప్పు semiya వేసుకొని బాగా దూరగా వేయించుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా వేగాలి. semiya బాగా వేగితేనే payasam రుచిగా ఉంటుంది. ఇలా బాగా దూరగా వేగిన సేమియాలోకి ఇప్పుడు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలండి. ఒకవేళ మీకు బాగా పల్చగా కావాలనుకుంటే ఒక కప్పు సేమియాకి 3 కప్పుల నీళ్లు వేసుకోండి, బాగా పల్చగా వస్తుంది. తర్వాత semiya ఇంకో కొద్దిగా వేగాలండి. కొంచెం semiya వేగిన తర్వాత అందులోకి ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలండి. మీకు షుగర్ ఎక్కువ వద్దు అనుకుంటే ఒక 3/4 కప్ షుగర్ వేసుకోండి, సరిపోతుంది, బాగుంటుంది. ఇప్పుడు చక్కెర కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు బాగా కదుపుతూ ఉండాలండి. చక్కెర కొంచెం కరిగిన తర్వాత ఇప్పుడు మీకు ఒక మంచి టిప్ చెప్తానండి. payasam రుచిగా ఉండాలంటే ఒక కప్పు సేమియాకి 2 కప్పుల పాలు వేసుకోవాలండి. అందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి, ఒక కప్పు పచ్చి పాలు వేసుకోవాలండి. ఇలా చేస్తే payasam చాలా రుచిగా వస్తుంది. ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పాలు కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచుకొని ఆఫ్ చేసేసేయాలి. చాలా బాగా వస్తుందండి payasam. అందులోకి మనం చివరిగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని కలుపుకుంటే payasam రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా, ఎమ్మీగా, టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.